మీ పేరన్నా?
శ్రీనివాసరెడ్డి.
ఏ ఊరన్నా?
పాతపాడు.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారన్న?
ఓకే. వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ ఎందుకు రావాలనుకుంటున్నారన్న?
జనాలందరికీ ప్రతి ప్రతి పేదవాడికి, మధ్యతరగతి వాళ్ళందరికీ బాగా పనికొచ్చే గవర్నమెంట్ కాబట్టి వస్తుంది అనుకుంటున్నాం.
ఆ.
వస్తుంది ఖచ్చితంగా.
సో మంచి కార్యక్రమాలు అందరికీ పథకాలు ఇంటింటికి తెచ్చిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నారు.
చేస్తున్నారు. చేస్తున్నారు. ఓకే.
మరి చంద్రబాబు నాయుడు కూడా నేను జగన్మోహన్ రెడ్డికి మించిన పథకాలు ఇస్తా అంటున్నాడు కదా.
ఇంతకుముందు గత గత పద్నాలుగేళ్ళుగా చేసిండు కదా, ఏం చేశాడు? జన్మభూమి కమిటీలు పెట్టాడు.
ఉమ్.
వాళ్ళ ఊరికే వచ్చిన కార్యక్రమాలన్నీ, మిగతా వాళ్ళ ఊరికి రాలేదు కదా.
ఉమ్. ఉమ్.
దాని గురించి చెప్పాలి కదా. ఇప్పుడు ఈ జగన్ మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పథకం అందింది. ప్రతి మధ్యతరగతి పేద వాళ్ళకి అందరికీ అందింది. దానివల్ల ప్రతి ఒక్కరు కావాలని కూడా జగన్ గవర్నమెంట్ను, జగన్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
మరి కూటమితో వాళ్ళు కూడా పార్టీలన్నీ కలుపుకొని వస్తున్నారు కదన్నా.
ఎన్ని కోటాలు వచ్చినా వేస్ట్ కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నాడు, పార్టీ పెట్టి పదేళ్ళు అవుతుంది. దానికి బదులుగా క్రేజీ వాళ్ళు పెట్టాడు, ఆయన ఆయనతో పెట్టాడు. ఆయన రెండు రాష్ట్రాలు ముఖ్యమంత్రి అయ్యాడు. కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయాడు కదా పవన్ కళ్యాణ్. అతనికి ఓటు వేయడం అవసరం, అతని గురించి మాట్లాడుకోవడం అవసరం కదా కదా.
మరి మార్కాపురం నుంచి తర్వాత అటు చూసుకుంటే ఎంపీగా ఒంగోలు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, తర్వాత మార్కాపురం నుంచి అన్నారాంబాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
ఓకే.
ఎలా ఉండబోతుందన్న? ఇద్దరు కొత్తగా పోటీ చేస్తున్నారు ఈ కాన్స్టిట్యున్సీలలో.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే ఆల్రెడీ ఆల్రెడీ చంద్ర చంద్రగిరిలో చేశాడు. చంద్రగిరి చంద్రబాబు పుట్నూరులో చేశాడు. మంచి పేరు తెచ్చుకున్నాడు అక్కడ కూడా. ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ ఇంకా మంచి పేరు వస్తుంది, ఇబ్బంది లేదు. Okay, no problem.
మరి మార్కాపురం నుంచి అన్నారాంబాబు గారు గెలుస్తారంటారు?
అన్నారం లోకల్ మార్కాపురమే కదా, కాదు ఇంతకుముందు గిద్దలూరు చేశాడు, లోకల్ వచ్చేసరికి మార్కాపురం అయింది. ఓకే, పక్కా గెలుస్తారు, కన్ఫర్మ్, అదొకటి గ్యారంటీ.
పక్కా గెలుస్తారంటారు?